హలో అండి, అందరికీ నమస్కారం. నేనండి మీ Soumya. Welcome back to our channel all round clock. ఇవాల్టి వీడియోలో అయితే ఇంకేమి సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ వచ్చేసింది కదా. ఈ సోమవారం అండి సుబ్రహ్మణ్య షష్ఠి పండుగ 18వ తేదీన వచ్చింది. సుబ్రహ్మణ్య స్వామిని నాగు రూపంలో ఎందుకు పూజించాలి అనేది ఈ వీడియోలో చూద్దాము. మార్గశిర శుక్ల షష్ఠికి సుబ్రహ్మణ్య షష్ఠి అని పేరు. శివపార్వతుల కుమారుడైన కుమారస్వామిని సుబ్రహ్మణ్యుడు అంటారు. తారకాసుర వధ కోసం జన్మించిన ఇతడు పసు బాలుడిగా తల్లి ఒడిలో ఉన్న సమయంలోనే ప్రణవ మంత్ర రహస్యాన్ని శివుడు పార్వతికి వివరించాడట. దానిని పార్వతితో పాటు కుమారస్వామి కూడా విని పూర్తిగా ఆకలింపు చేసుకున్నాడు. ఈ మంత్రార్థాన్ని తెలుసుకున్నానని అహంకారం కూడా పెరిగిపోయి బ్రహ్మదేవునితోనే వాదనకు దిగాడని విరించినే ధిక్కరించి సాహసం చేశాడని తెలుసుకున్న శివుడు కుమారుణ్ణి మందలించి ప్రాయశ్చిత్తంగా యోగ సాధన చేయమన్నాడు. తండ్రి మాత శిరోధార్యంగా సాధన ప్రారంభించాడు. ఆ సాధనా క్రమంలో మూలాధార చక్రంలో నిద్రాణంగా ఉన్న కుండలిని శక్తి మేల్కొని క్రమంగా మణిపూరక, స్వాధిష్టాన, అనాహత, విశుద్ధి, ఆజ్ఞాచక్రాలను దాటి సహస్రారం వరకు వ్యాపించి బుద్ధి వికాసం జరిగింది. ఇన్ని చక్రాలు మన శరీరంలో ఇమిడి ఉన్న తీరు సర్పాకృతిలో ఉంటుంది. వీటన్నింటినీ దాటుకుంటూ సహస్రారం అంటే 1000 రేకుల గల తామర పువ్వులా బుద్ధి వికాసం చెందిన తీరు 1000 పడగల నాగులాగా గోచరమవుతుంది. అందువల్ల ఆత్మజ్ఞానం పొందిన సుబ్రహ్మణ్య స్వామిని నాగుల రూపంలో ఆరాధించడం ఆచారంగా వచ్చింది. కరాల సర్ప దోషాలలో ఏ ఒక్కటి ఉన్నా సుబ్రహ్మణ్య షష్ఠి నాడు సర్ప సూక్తం చదువుతూ ప్రత్యేక పూజలు చేయడం ఒక్కటే ఉపాయం. షష్ఠి తిథి నాడే స్కందుడు ఆరుగురు కృత్తికల నుంచి ఏకకాలంలో పాలు తాగాడని, అందుకు వీలుగా 6 ముఖాలు ఉంటాయని పురాణోక్తి. అందుకే ఆయనను షణ్ముఖుడు అంటారు. మనిషి వెన్నెముకలోని షట్చక్రాలను 6 ముఖాలు సంకేతములని, సర్పాకారంగా వ్యాపించి ఉండే కుండలిని శక్తి అనే సుషుమ్నానుడని షణ్ముఖుడని అంటారు. జ్ఞానిలో పాము తోక మూలాధారంతో తల సహస్రారంలో పరమేశ్వరునితో ఐక్యమై పొంది ఉంటాయి.
కనుక ధ్యాన నిష్ఠ ద్వారా మానవుడు కుండలిని శక్తిని సహస్రారంలోని పరమేశ్వరునితో ఐక్యం చేయాలనేది బోధపడుతుంది. నాగుపామును చూచిన వెంటనే నాగన్నా నువ్వు మా జోలికి రాకు, మేము నీ జోలికి రాము అంటూ దండం పెట్టుకోవాలని పెద్దలు చెప్తుంటారని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త పంచాంగకర్త బ్రహ్మశ్రీ చిలకమూర్తి ప్రభాకర చక్రవర్తి శర్మ గారు తెలిపారు. చూస్తున్నారు కదండి, ఇదండి మనం సుబ్రహ్మణ్య షష్ఠి రోజు నాగులను దర్శించుకొని పూజ చేసుకుంటే మనకి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించుకున్నట్టే. సుబ్రహ్మణ్య స్వామిని నాగురూపంలోనే ఇందుకు పూజిస్తారు పూర్వకాలం నుంచి. మీరు కూడా సుబ్రహ్మణ్య షష్ఠిని చేసి ఇలాగే మీరు కూడా మీకేమైనా దోషాలుంటే కూడా తొలగిపోతాయని ఈ కథ ప్రకారం తెలుస్తుంది. ఇదండి వీడియో. నెక్స్ట్ ఒక మంచి వీడియోలో మీట్ అవుదాం.